నమస్తే, నేను మల్లాది వెంకటరమణ. RAMANA JOURNEYS YouTube ఛానల్కి స్వాగతం. 2025 శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో టూర్ టైమ్స్ వారితో కలిసి శ్రీమాన్ శ్రీ రమేష్ అయ్యంగారు గారి ఆధ్వర్యంలో మేము రెండు పెద్ద యాత్రలు చేయగలిగాము. ఈ సంవత్సరంలో ఇంత పెద్ద యాత్రలు రెండు చేయటం అనేది ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం మరియు మా తల్లిదండ్రుల ఆశీస్సులుగా నేను భావిస్తున్నాను. టూర్ టైమ్స్ వారితో మేము చేసిన మొదటి యాత్ర సప్తమోక్ష క్షేత్ర యాత్ర అనేది ఒక 15 రోజుల యాత్ర చేశాము. ఇది భాద్రపద మాసంలో మహాలయ పక్షాల్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన టూరు. ఈ యాత్రలో మేము ఉజ్జయిని, ఓంకారేశ్వరు, ద్వారక, నాగనాథు, మాతృగయ, మధుర, బృందావనం, అయోధ్య, ప్రయాగరాజు, కాశీ, గయా మొదలగు మోక్షక్షేత్రాలను దర్శించుకోవడం జరిగింది. ఈ అన్ని ప్రదేశాల్లో కూడా సప్తమోక్షాల్లో పితృపిండాలు, పితృ కార్యక్రమాలు అద్భుతంగా చేయించారు. చాలా సంతోషంగా అనిపించింది. ఆ తర్వాత మేము వీరితో చేసిన రెండో యాత్ర శ్రీలంక రామాయణ యాత్ర. ఈ యాత్ర మా జీవితంలో లైఫ్ టైమ్ మెమరీగా మిగిలిపోతుందనడంలో అతిశయోక్తి లేదు. శ్రీలంక శాంకరీదేవి శక్తిపీఠంలో చండీ హోమం, చండీ పారాయణ, అలాగే శ్రీలంక అశోకవాటికలో గణపతి హోమం, సీతమ్మవారు రాముల వారి కోసం ఎక్కడైతే విలపించిందో అదే ప్రదేశంలో శ్రీ సీతారాముల కళ్యాణం జరిపించడం జరిగింది. ఇది మర్చిపోలేని ఘటన. ఈ కార్యక్రమాలన్నీ శ్రీ నందిపట్ల సత్యనారాయణ శర్మ గారి ఆధ్వర్యంలో జరగటం చాలా విశేషం. వారు చాలా అద్భుతంగా ఈ కార్యక్రమం నిర్వహించారు. వీటితో పాటు ఈ వారం రోజుల యాత్రలో ప్రతిరోజు బ్రహ్మశ్రీ ముప్పవరపు వెంకట సింహాచల శాస్త్రి గారి చేత సుందరకాండ పారాయణ కార్యక్రమం కూడా హరికథ కాలక్షేపం చేయించారు. ఈ కార్యక్రమం కూడా చాలా అద్భుతంగా జరిగింది. ఈ వీడియోలన్నీ మీకు ఫార్వర్డ్ చేశాను, మీరు కూడా చూసి ఆనందించవచ్చు. ఇలాంటి అద్భుతమైన ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొనడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. ఇక కొలంబో ఎయిర్పోర్ట్కి చేరిన మేము హైదరాబాద్కి తిరుగు ప్రయాణం అయ్యాము. ఇమిగ్రేషన్ అంతా పూర్తి చేసుకొని కొలంబో ఎయిర్లైన్స్ వారి ఫ్లైట్లో బయలుదేరి హైదరాబాద్కి చేరుకోవడం జరిగింది. ఫ్లైట్ అక్కడ సుమారుగా ఉదయం 11:30కి బయలుదేరి 12:45కి మనకి హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి, రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి చేరుకున్నాము. అక్కడి నుంచి మేము క్యాబ్ మాట్లాడుకొని గుంటూరు మా స్వస్థలానికి, మా స్వగృహానికి చేరుకున్నాము. ఇక వీడియోలోకి వెళ్దాం, మీరు కూడా చూసి ఆనందించండి. జై శ్రీరామ్. సర్వే జనా సుఖినో భవంతు.
33,000 అడుగుల ఎత్తులో విమానం ప్రయాణం చేస్తుంది ఇప్పుడు. మేఘాలన్నీ ఎక్కడో కింద ఉన్నాయి. మనం ఆకాశంలో చాలా ఎత్తులో వెళ్తున్నాం. ఇంకో గంటన్నరకి మనం హైదరాబాద్ రీచ్ అవుతాము. ఫ్లైట్ టేకాఫ్ అయ్యి ఒక 10 minutes 15 minutes అయింది ఇప్పుడు. ఈ విధంగా ఉంది ప్రజెంట్ క్లైమేట్ అంతా చూసుకోవచ్చు. ఇప్పుడు ఫ్లైట్లో మనకి fruit salad, fried rice plus aloo curry ఇచ్చారు. తర్వాత welcome drink ఇచ్చారు. మీరు చూసుకోవచ్చు ఫ్లైట్లో భోజనం ఏ విధంగా ఉంది. వెరైటీ కర్రీ ఒకటి, వంకాయ కర్రీ ఇచ్చారు.
ఇంకా 1 అవర్ ఉంది ల్యాండ్ అవ్వడానికి. మనం చూసుకోవచ్చు, పైన మేఘాలు ఎక్కడో కింద ఉన్నాయి, మనం చాలా ఎత్తులో ఉన్నాం. అదే 33,000 అడుగులు ఎత్తులోంచి వెళ్తుంది ఫ్లైట్ అని ఇక్కడ కెప్టెన్ గారు చెప్పారు. ఇది శ్రీలంక ఎయిర్లైన్స్ వారి ఫ్లైట్. ఇంకో కొద్ది నిమిషాల్లో, ఒక 10-15 మినిట్స్లో మనం హైదరాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవుతాం. ఇప్పుడే కెప్టెన్ గారు అనౌన్స్ చేశారు, పైలట్. చూసుకోవచ్చు, మేఘాల్లోనే ఉన్నాం, ఇంకా మేఘాల కన్నా ఎత్తుగా మనం చూసుకోవచ్చు.
ఫ్లైట్ హైదరాబాద్ రన్వే మీద ల్యాండ్ అయింది ఎయిర్పోర్ట్లో. చూసుకోవచ్చు.
కోటేశ్వరరావు ఫోన్ కొడుతుండు. ఎక్కడ ఎక్కడ ఉందా అంటుంది. వస్తున్నాడు. కాదు, వస్తున్నాడు, చోటు ఉందా అంటే.
రైట్ కానీ.
ఎలాగైనా.
శ్రీకాంత్.